నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మరపునపడిన స్నేహితుల పుస్తకం కథ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the story. పాత ఇంటి అటక, దుమ్ముతో నిండిన పెట్టెలు, సాలెపురుగుల వలలు, ఎండలో మెరిసే కిటికీ గాజులు. అక్కడే ఆ పుస్తకం దొరికింది సుమకు. చెక్కతో చేసిన అట్ట, దానిమీద మసకబారిన బంగారు అక్షరాలతో మరపున పడిన స్నేహితుల పుస్తకం అని రాసి ఉంది. సుమ ఆశ్చర్యంతో పుస్తకాన్ని తీసుకుని దుమ్ము దులిపింది. లోపల పేజీలు పసుపు రంగులోకి మారిపోయి ఉన్నాయి, కాని అక్షరాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రతి పేజీలోనూ ఒక పేరు రాసి ఉంది. చిట్టి, రాజు, మేఘన. సుమ ఆ పేర్లు చూసి ఆలోచనలో పడింది. ఎక్కడో విన్నట్టు ఉన్నాయి, కాని గుర్తుకు రావట్లేదు. ఆ పేజీలను తిప్పుతూ ఉండగా చివరి పేజీలో ఒక చిన్న వాక్యం కనిపించింది. ఈ పుస్తకంలో ఉన్న పేరుని పలికితే ఆ స్నేహితుడు తిరిగి వస్తాడు. సుమకు కుతూహలం పెరిగిపోయింది. మొదటి పేజీలో ఉన్న చిట్టి అనే పేరుని గట్టిగా చదివింది. అంతే, గదిలో ఒక వెలుగు ప్రకాశించింది. సుమ కళ్ళు మూసుకుని మళ్లీ తెరిచేసరికి ఆమె ముందు ఒక చిన్న పిల్లాడు నిలబడి ఉన్నాడు. పొట్టిగా, బొద్దుగా, గుండ్రటి కళ్లతో చూస్తున్నాడు. చిట్టి, నువ్వు నువ్వు నిజంగానా అని సుమ ఆశ్చర్యంతో అరిచింది. చిట్టి నవ్వుతూ, అవును సుమ, నేను నిజంగానే అన్నాడు. సుమకు చాలా ఆనందంగా అనిపించింది. చిట్టి ఆమె చిన్నప్పుడు కల్పించుకున్న స్నేహితుడు. ఎప్పుడో చిన్నప్పుడు ఆడుకునేది, కాని ఎన్నో ఏళ్లుగా మర్చిపోయింది. ఇప్పుడు చిట్టి నిజంగా తన ముందు నిలబడి ఉండటం చూసి ఆమెకు నమ్మశక్యంగా లేదు. ఆ రోజు నుండి సుమ చిట్టితో ఆడుకోవడం మొదలుపెట్టింది. చిట్టి ఎప్పుడూ సుమతోనే ఉంటాడు, ఆమెతో మాట్లాడతాడు, ఆడుకుంటాడు. సుమకు చాలా సంతోషంగా ఉంది. కాని ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. కొన్ని రోజుల తర్వాత సుమకు చిట్టి ప్రవర్తనలో మార్పు కనిపించడం మొదలైంది. ముందులా ఉల్లాసంగా, చిలిపిగా ఉండటం లేదు. ఎప్పుడూ కోపంగా, చిరాకుగా ఉంటున్నాడు. సుమ ఏం చేసినా తప్పు పడుతున్నాడు. ఒకరోజు సుమ స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి చిట్టి ఆమె మీద అరిచాడు. ఎందుకు ఇంత ఆలస్యం చేశావు? నేను ఎంతసేపు ఇక్కడ ఒంటరిగా కూర్చోవాలి అని కోపంగా అడిగాడు. సుమకు భయం వేసింది. నేను స్కూల్లో ఉన్నాను చిట్టి, నేను ఏం చేయగలను అంది. నీకు నేను వద్దు, స్కూల్లో స్నేహితులతో ఆడుకోవడమే నీకు ఇష్టం అని అరిచాడు చిట్టి. అతని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. సుమకు ఏం చెప్పాలో అర్థం కాలేదు.
చిట్టి ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడో తెలియలేదు. ఆ రాత్రి సుమకు నిద్ర పట్టలేదు. చిట్టి గురించే ఆలోచిస్తూ ఉంది. తన చిన్ననాటి స్నేహితుడు ఇప్పుడు తనకే భయం పుట్టిస్తున్నాడు. మరుసటి రోజు సుమ మళ్లీ ఆ పుస్తకాన్ని తీసి చూసింది. చిట్టి పేరు ఉన్న పేజీ దగ్గర ఒక చిన్న గుర్తు కనిపించింది. ముందు లేని గుర్తు అది. ఒక చిన్న నల్లని మచ్చ. సుమకు అనుమానం వచ్చింది. పుస్తకంలో ఇంకా పేర్లు ఉన్నాయి. రాజు అనే పేరుని చదివింది. అంతే, గదిలో మళ్లీ వెలుగు ప్రకాశించింది. ఈసారి ఒక పెద్ద కుక్క ప్రత్యక్షమైంది. రాజు, సుమ చిన్నప్పుడు కల్పించుకున్న కుక్క. సుమ రాజుని చూసి సంతోషించింది. కాని రాజు కూడా చిట్టిలానే కోపంగా ఉన్నాడు. సుమ దగ్గరకు రాకుండా గుర్రుమంటున్నాడు. సుమకు ఇప్పుడు అర్థమైంది. ఈ పుస్తకం ఏదో మాయ చేస్తోంది. తన స్నేహితులను తిరిగి తెచ్చినా వాళ్ళని కోపంగా, భయంకరంగా మారుస్తోంది. సుమ ఆ పుస్తకాన్ని మూసేసి దాచేసింది. కాని ఇప్పుడు చిట్టి, రాజు ఇద్దరూ ఆమెను వెంటాడుతున్నారు. సుమ ఏం చేయాలో తెలియక తల్లడిల్లిపోతోంది. సుమ భయంతో, గందరగోళంతో ఆ పుస్తకాన్ని మళ్లీ అటకపై దాచేసింది. కాని చిట్టి, రాజు ఆమెను వదిలిపెట్టలేదు. ఎప్పుడూ ఆమె చుట్టూ తిరుగుతూ ఆమెను భయపెడుతూనే ఉన్నారు. సుమకు స్కూల్కి వెళ్లాలంటేనే భయం వేస్తోంది. స్నేహితులతో ఆడుకోవాలన్నా, చదువుకోవాలన్నా ఏకాగ్రత చాలడం లేదు. ఎప్పుడు చిట్టి, రాజు ఆమెను ఏం చేస్తారో అని భయపడుతూనే ఉంది. ఒకరోజు సుమ తన అమ్మమ్మ దగ్గరకు వెళ్ళింది. అమ్మమ్మ చాలా తెలివైనది, అన్ని విషయాలు తెలిసినది. సుమ తనకు జరుగుతున్నదంతా అమ్మమ్మకు చెప్పింది. ఆ పుస్తకం గురించి, చిట్టి, రాజు గురించి అంతా వివరించింది. అమ్మమ్మ ఆలోచనలో పడింది. సుమా, ఈ పుస్తకం మామూలుది కాదు. ఇది చాలా శక్తివంతమైనది. దీనిలో ఉన్న మాయను అర్థం చేసుకోవాలి. లేకపోతే నీ స్నేహితులు నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటారు అంది. మాయను ఎలా అర్థం చేసుకోవాలి అమ్మమ్మా అని అడిగింది సుమ. పుస్తకం ఎక్కడ దొరికిందో, ఎవరిది అనేది తెలుసుకోవాలి. దాని చరిత్ర తెలిస్తే దాని శక్తిని ఎలా నియంత్రించాలో కూడా తెలుస్తుంది అంది అమ్మమ్మ. సుమ అమ్మమ్మ సలహాతో ఆ పుస్తకం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించింది. అటకలో ఉన్న పాత పెట్టెలను, బీరువాలను శోధించింది. చివరకు ఆ పుస్తకం దొరికిన పెట్టెలో ఒక చిన్న డైరీ దొరికింది. ఆ డైరీలో ఆ ఇంట్లో చాలా ఏళ్ల క్రితముండే ఒక అమ్మాయి రాసిన విషయాలు ఉన్నాయి. ఆ అమ్మాయి కూడా సుమలాగే ఊహాజనిత స్నేహితులను సృష్టించుకునేది. ఆమె ఆ పుస్తకంలో వాళ్ల పేర్లు రాసేది. కాని ఆ స్నేహితులు ఆమెను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు.
చివరకు ఆ అమ్మాయి ఆ పుస్తకాన్ని అటకలో దాచేసింది. డైరీ చివరిలో ఆ అమ్మాయి ఒక ముఖ్యమైన విషయం రాసింది. ఈ స్నేహితులను వదిలించుకోవాలంటే వాళ్లను మళ్లీ ప్రేమించాలి. వాళ్లతో మాట్లాడాలి. వాళ్లకు నచ్చినవి చేయాలి. వాళ్ళు సంతోషంగా ఉంటేనే వాళ్ళు మాయ నుండి బయటపడతారు. సుమకు ఇప్పుడు ఏం చేయాలో అర్థమైంది. ఆమె చిట్టి, రాజులతో ప్రేమగా, దయగా మాట్లాడాలి. వాళ్ల కోపాన్ని తగ్గించాలి. కాని అది అంత సులభమా? సుమ డైరీలో రాసి ఉన్న మాటలు గుర్తు చేసుకుంది. ప్రేమ, దయ, అవే ఈ మాయను తొలగించే మంత్రాలు. కాని చిట్టి, రాజులు ఎంత కోపంగా ఉన్నారు. వాళ్లతో ఎలా ప్రేమగా మాట్లాడాలి? సుమకు ఏమీ తోచలేదు. మొదట చిట్టితో మాట్లాడాలని నిర్ణయించుకుంది. చిట్టి ఎప్పుడూ ఆమె చుట్టూ తిరుగుతూనే ఉంటాడు. చిట్టి, నాకు నువ్వు చాలా ఇష్టం. నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి అంది సుమ. చిట్టి ముఖం చిట్లించాడు. అబద్ధం. నీకు స్కూల్లో స్నేహితులే ముఖ్యం అని అరిచాడు. కాదు చిట్టి, నువ్వు నాకు చాలా స్పెషల్. నువ్వు ఎప్పుడూ నాతోనే ఉంటావు. నాకు ఏం కావాలన్నా తెలుసు అంది సుమ. చిట్టి కొంచెం శాంతించాడు. నిజంగానా అని అడిగాడు. అవును చిట్టి, నీకు నేను బొమ్మలు కొనిస్తాను. నీకు ఇష్టమైన కథలు చెప్తాను. మనం కలిసి ఆడుకుందాం అంది సుమ. చిట్టి ముఖంలో చిరునవ్వు కనిపించింది. సరే అన్నాడు. సుమ చిట్టితో ఆడుకోవడం మొదలుపెట్టింది. అతనికి బొమ్మలు కొనిచ్చింది, కథలు చెప్పింది. చిట్టి మళ్లీ ముందులానే ఉల్లాసంగా, చిలిపిగా మారాడు. అతని కళ్లలోని ఎరుపు తగ్గిపోయింది. ఇప్పుడు రాజు వంతు. రాజు కుక్క కాబట్టి అతనితో మాట్లాడటం కొంచెం కష్టం. కాని సుమ ప్రయత్నించింది. రాజుకు ఇష్టమైన బిస్కెట్లు తెచ్చింది. అతనిని ముద్దు చేసింది. రాజు, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి. నీకు నేను చాలా ఇష్టం అంది. రాజు మొదట గుర్రుమన్నాడు. కాని సుమ ప్రేమ, దయచూసి కరిగిపోయాడు. సుమ కాళ్ల దగ్గర పడుకుని తోక ఊపాడు. సుమకు చాలా సంతోషంగా అనిపించింది. చిట్టి, రాజు మళ్లీ తన స్నేహితులయ్యారు. ఆమె వాళ్లను ప్రేమించింది. వాళ్ళు ఆమెను ప్రేమించారు. పుస్తకం మాయ తొలగిపోయింది. చిట్టి, రాజు సంతోషంగా ఉన్నారు. సుమ కూడా చాలా ఆనందంగా ఉంది. కాని ఆమె మనసులో ఇంకా ఒక ప్రశ్న మిగిలిపోయింది. ఆ పుస్తకం ఎందుకు ఇలా చేసింది? ఎవరు దాన్ని సృష్టించారు?
దాని ఉద్దేశ్యం ఏమిటి? సుమ మళ్ళీ ఆ పుస్తకాన్ని తీసి పరిశీలించింది. దాని అట్టమీద ఉన్న బంగారు అక్షరాలు మెరుస్తున్నాయి. లోపల ఉన్న పేజీలు ఇంకా పసుపు రంగులోనే ఉన్నాయి. కాని ఇప్పుడు ఆ పేర్ల దగ్గర ఉన్న నల్లని మచ్చలు మాయమయ్యాయి. సుమ ఆ పుస్తకాన్ని అర్థం చేసుకోవాలనుకుంది. ఆమె అమ్మమ్మ దగ్గరకు వెళ్ళి, అమ్మమ్మ, ఈ పుస్తకం గురించి నాకు ఇంకా అర్థం కాలేదు. దీన్ని ఎవరు సృష్టించారు? దీని శక్తి ఏమిటి? అని అడిగింది. అమ్మమ్మ ఆలోచనలో పడి, సుమా, ఈ పుస్తకం మన ఊహల శక్తితో పనిచేస్తుంది. మనం ఎవరినైతే మర్చిపోతామో వాళ్ళు ఈ పుస్తకంలో బందీలు అవుతారు. మనం వాళ్లను గుర్తు చేసుకుంటేనే వాళ్ళు బయటపడతారు. కాని మనం వాళ్లను మర్చిపోయినందుకు వాళ్ళు కోపంగా ఉంటారు. అందుకే వాళ్ళు మనల్ని ఇబ్బంది పెడతారు అని వివరించింది. మరి ఈ పుస్తకాన్ని ఎవరు సృష్టించారు? అని అడిగింది సుమ. అది ఎవరో మనకు తెలియదు. కాని ఒక విషయం మాత్రం నిజం. ఈ పుస్తకం మనకు ఒక పాఠం నేర్పుతుంది. మనం ఎవరినీ మర్చిపోకూడదు. మన స్నేహితులు, మన ప్రియమైన వాళ్ళు ఎప్పుడూ మన మనసులో ఉండాలి అంది అమ్మమ్మ. సుమకు అమ్మమ్మ మాటలు అర్థమయ్యాయి. ఆమె ఆ పుస్తకాన్ని జాగ్రత్తగా మూసేసింది. ఇకపై ఆ పుస్తకం అవసరం లేదు. ఆమె తన స్నేహితులను ఎప్పటికీ మర్చిపోదు. చిట్టి, రాజు ఎప్పుడూ ఆమెతోనే ఉంటారు. ఆమె మనస్సులో. సుమ ఆ పుస్తకాన్ని ఒక పాత బీరువాలో దాచేసింది. ఆమెకు ఇంకా ఆ పుస్తకమీద కొంచెం భయముంది. కాని ఆమె దాన్ని నాశనం చేయలేదు. ఎందుకో ఆమెకు తెలియదు. కాని ఆ పుస్తకం ఇంకా ఏదో ఒకరోజు ఉపయోగపడుతుందని ఆమెకు అనిపించింది. కొన్ని రోజుల తర్వాత సుమ స్కూల్లో కొత్తగా ఒక అమ్మాయిని చూసింది. ఆ అమ్మాయి పేరు నీలిమ. నీలిమ చాలా బిడియంగా, ఒంటరిగా ఉంది. సుమకు అమ్మాయిని చూసి జాలివేసింది. ఆమె నీలిమతో స్నేహం చేయాలనుకుంది. సుమ నీలిమ దగ్గరకు వెళ్ళి, హాయ్, నా పేరు సుమ. నీ పేరు ఏమిటి? అని అడిగింది. నీలిమ బిడియంగా, నీలిమ అని చెప్పింది. నువ్వు కొత్తగా వచ్చావా? అని అడిగింది సుమ. అవును అంది నీలిమ. సుమ నీలిమతో మాట్లాడుతూ ఆమెను తన స్నేహితులకు పరిచయం చేసింది. నీలిమ కొంచెం ఉత్సాహంగా ఉండటం మొదలుపెట్టింది. సుమ, నీలిమ ప్రతిరోజూ కలిసి స్కూల్కి వెళ్లడం, ఆడుకోవడం, కబుర్లు చెప్పుకోవడం చేసేవారు. ఒకరోజు నీలిమ సుమతో, నీకు ఒక విషయం చెప్పాలి. కాని నువ్వు నన్ను నమ్మాలి అంది. చెప్పు నీలిమ, నేను నమ్ముతాను అంది సుమ. నాకు ఊహాజనిత స్నేహితులు ఉన్నారు అంది నీలిమ. సుమ్ ఆశ్చర్యపోయింది. నిజంగానా? ఎవరు? అని అడిగింది. నీలిమ తన ఊహాజనిత స్నేహితుల గురించి చెప్పింది. వాళ్ల పేర్లు, వాళ్లతో ఆమె ఎలా ఆడుకుంటుందో అంతా వివరించింది. సుమకు ఆ పుస్తకం గుర్తుకు వచ్చింది.
ఆమె నీలిమను తన ఇంటికి తీసుకువెళ్ళి ఆ పుస్తకం చూపించింది. నీలిమ ఆ పుస్తకం చూసి ఆశ్చర్యపోయింది. ఇది ఇది నిజంగా ఉందా అని అడిగింది. అవును నీలిమ, ఈ పుస్తకంలో నీ స్నేహితుల పేర్లు కూడా ఉండొచ్చు అని అంది సుమ. సుమ, నీలిమ కలిసి ఆ పుస్తకాన్ని తిరగేశారు. చివరి పేజీలలో నీలిమ రాసిన పేర్లు కనిపించాయి. బింబు, కిట్టు, రోజా. నీలిమ ఆ పేర్లు చూసి కళ్ళు చెమర్చాయి. వీళ్ళు నా స్నేహితులు, కాని నేను వాళ్ళని మర్చిపోయాను అని అంది నీలిమ బాధగా. మర్చిపోలేదు నీలిమ, వాళ్ళు ఇక్కడే ఉన్నారు, ఈ పుస్తకంలో అని అంది సుమ. నీలిమ మొదటి పేరు బింబు ని చదివింది. గదిలో వెలుగు ప్రకాశించింది. ఒక చిన్న బొమ్మ ప్రత్యక్షమైంది. బింబు నీలిమ చిన్నప్పుడు ఎప్పుడూ తనతో ఉండే బొమ్మ. కాని బింబు ముఖం కోపంగా ఉంది. అతను నీలిమ వైపు చూసి, నన్ను ఎందుకు వదిలేశావు అని అరిచాడు. నీలిమకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఆమె కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. బింబు, నన్ను క్షమించు. నేను నిన్ను మర్చిపోలేదు. కాని అంది నీలిమ. సుమ నీలిమకు ధైర్యం చెప్పింది. నీలిమ, నువ్వు బింబుతో మాట్లాడు. అతనికి నీవు ఇంకా అతన్ని ప్రేమిస్తున్నావని చెప్పు అంది. నీలిమ బింబుతో మాట్లాడటం మొదలుపెట్టింది. తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంది. బింబుతో ఆడుకున్న ఆటలు, చెప్పుకున్న కథలు అన్నీ చెప్పింది. బింబు కొంచెం శాంతించాడు. అతని కోపం తగ్గింది. నీలిమ తన మిగతా స్నేహితులను కూడా పిలిచింది. కిట్టు, రోజా వాళ్ళందరూ కోపంగా ఉన్నారు. కాని నీలిమ వాళ్ళందరితో ప్రేమగా మాట్లాడింది. వాళ్లకు తాను వాళ్లను ఎంతగా ప్రేమిస్తుందో చెప్పింది. చివరకు వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. సుమ, నీలిమ ఇద్దరు కలిసి ఆ పుస్తకం శక్తిని అర్థం చేసుకున్నారు. ఆ పుస్తకం చెడు కాదు, మంచి కాదు. అది కేవలం ఒక సాధనం. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో మనం తెలుసుకోవాలి. సుమ, నీలిమ ఆ పుస్తకాన్ని ఉపయోగించి ఇతరులకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు. సుమ, నీలిమ ఇద్దరు కలిసి ఆ పుస్తకాన్ని ఉపయోగించి చాలామందికి సహాయం చేశారు. మర్చిపోయిన స్నేహితులను తిరిగి కలుపుతున్నారు. వాళ్ల మధ్య బంధాన్ని పునరుద్ధరిస్తున్నారు. కాని ఒకరోజు వాళ్లకు ఒక వింత అనుభవం ఎదురైంది. ఆ రోజు వాళ్ళు పుస్తకంలో ఒక కొత్త పేరు చూశారు. ఆనందపురం అని రాసి ఉంది. సుమ, నీలిమ ఆ పేరు చూసి ఆశ్చర్యపోయారు. అది ఒక వ్యక్తి పేరు కాదు, ఒక ఊరి పేరు. ఇది ఎలా సాధ్యం? ఒక ఊరి పేరు ఈ పుస్తకంలో ఎందుకు ఉంటుంది అని అడిగింది సుమ. తెలియదు సుమా, కాని మనం దీన్ని చదవాలి అంది నీలిమ. సుమ ఆ పేరుని చదివింది.
అంతే, గదిలో ఒక ప్రకాశవంతమైన వెలుగు ప్రత్యక్షమైంది. సుమ, నీలిమ కళ్ళు మూసుకున్నారు. మళ్లీ కళ్ళు తెరిచేసరికి వాళ్ళు ఒక వింత ప్రదేశంలో ఉన్నారు. చుట్టూ పచ్చని చెట్లు, పూలతోటలు, చిన్న చిన్న ఇళ్ళు. ఒక అందమైన ఊరు. కాని ఆ ఊళ్ళో ఎవరూ లేరు. నిశ్శబ్దంగా, నిర్మానుష్యంగా ఉంది. ఇది ఏమిటి నీలిమా? మనం ఎక్కడికి వచ్చాం? అని అడిగింది సుమ భయంగా. తెలియదు సుమా, కాని ఇది ఆనందపురం అయి ఉండాలి అని అంది నీలిమ. సుమ, నీలిమ ఆ ఊరిని పరిశీలించడం మొదలుపెట్టారు. ఒక చిన్న ఇంట్లోకి వెళ్లారు. అక్కడ ఒక పాత డైరీ దొరికింది. ఆ డైరీలో ఆ ఊరి గురించి రాసి ఉంది. ఆనందపురం ఒకప్పుడు చాలా సంతోషంగా ఉండే ఊరు. అక్కడ ప్రజలందరూ కలిసిమెలిసి ఉండేవారు. కాని ఒకరోజు ఒక చెడ్డ మాంత్రికుడు ఆ ఊరిమీద ఒక శాపం వేశాడు. ఆ శాపం వల్ల ఆ ఊరి ప్రజలందరూ మర్చిపోయారు. తమను తాము, ఒకరినొకరు, తమ జ్ఞాపకాలను అన్నీ మర్చిపోయారు. ఊరు నిర్మానుష్యంగా మారిపోయింది. సుమ, నీలిమ ఆ డైరీ చదివి బాధపడ్డారు. ఊరి ప్రజలకు సహాయం చేయాలనుకున్నారు. కాని ఎలా? సుమ, నీలిమ ఆ ఊరి ప్రజలకు ఎలా సహాయం చేయాలో ఆలోచించడం మొదలుపెట్టారు. ఆ డైరీలో ఒక ముఖ్యమైన విషయం రాసి ఉంది. ఈ ఊరి ప్రజలకు వాళ్ల జ్ఞాపకాలను తిరిగి తెచ్చిపెడితే శాపం తొలగిపోతుంది. కాని వాళ్ల జ్ఞాపకాలను ఎలా తిరిగి తెచ్చిపెట్టాలి? సుమ, నీలిమ ఆ ఊరిలో ఉన్న ప్రతి ఇంటిని, ప్రతి వస్తువుని పరిశీలించారు. ఆ ఊరి ప్రజలు వాడిన వస్తువులు, రాసిన పుస్తకాలు, వేసిన బొమ్మలు అన్నీ చూశారు. వాటి ద్వారా ఆ ఊరి ప్రజల జీవితాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించారు. ఒక ఇంట్లో వాళ్లకు ఒక పాత ఫోటో ఆల్బం దొరికింది. ఆ ఆల్బంలో ఊరి ప్రజల ఫోటోలు ఉన్నాయి. సంతోషంగా నవ్వుతున్న ముఖాలు, కలిసి ఆడుకుంటున్న పిల్లలు, పండగలు జరుపుకుంటున్న కుటుంబాలు. సుమ, నీలిమ ఆ ఫోటోలు చూసి ముగ్ధులయ్యారు. నీలిమ, ఈ ఫోటోలు చూడు. ఈ ఊరి ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారో. మనం వీళ్లకు సహాయం చేయాలి అని అంది సుమ. అవును సుమా, మనం ఈ ఫోటోలను ఉపయోగించి వీళ్ల జ్ఞాపకాలను తిరిగి తెచ్చిపెట్టగలం అంది నీలిమ. సుమ, నీలిమ ఆ ఫోటో ఆల్బం తీసుకుని ఊరి మధ్యలో ఉన్న ఒక పెద్ద చెట్టు దగ్గరకు వెళ్లారు. ఆ చెట్టు కింద ఒక చిన్న వేదిక ఉంది. సుమ, నీలిమ ఆ వేదిక మీద ఆ ఫోటోలను పరిచాయి. తర్వాత సుమ ఆ పుస్తకాన్ని తీసి ఆనందపురం అనే పేరుని మళ్లీ చదివింది. అంతే, ఆ ఫోటోల నుండి ఒక ప్రకాశవంతమైన వెలుగు వెలువడింది. ఆ వెలుగు ఆ ఊరి అంతటా వ్యాపించింది. ఆ వెలుగు తగిలిన ప్రతి వ్యక్తి, ప్రతి వస్తువు మళ్లీ జీవం పోసుకుంది. ఊరి ప్రజలు మళ్లీ కనిపించడం మొదలుపెట్టారు.
వాళ్ల ముఖాల్లో ఆశ్చర్యం, సంతోషం కనిపించాయి. వాళ్లు తమను తాము ఒకరినొకరు గుర్తుపట్టడం మొదలుపెట్టారు. ఆనందపురం మళ్లీ సజీవంగా మారింది. ఆనందపురం ప్రజలు సుమ, నీలిమలకు కృతజ్ఞతలు తెలిపారు. వాళ్లు చేసిన సహాయానికి వాళ్లను ఎంతగానో ప్రశంసించారు. సుమ, నీలిమ ఆ ఊరి ప్రజల ఆనందాన్ని చూసి చాలా సంతోషించారు. నీలిమ, మనం చేసిన పనికి నాకు చాలా గర్వంగా ఉంది అని అంది సుమ. నాకు కూడా సుమా. మనం ఈ పుస్తకాన్ని ఉపయోగించి ఇంకా చాలామందికి సహాయం చేయగలం అని అంది నీలిమ. సుమ, నీలిమ ఆనందపురం నుండి బయలుదేరారు. వాళ్ళు మళ్లీ తమ ఇంటికి చేరుకున్నారు. కాని వాళ్ళు ఇప్పుడు మారారు. వాళ్ళు ఇప్పుడు ఊహాజనిత స్నేహితులను కలిగి ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు మాయా పుస్తకం శక్తిని అర్థం చేసుకున్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రపంచాన్ని మార్చగల శక్తిని కలిగి ఉన్నారు. సుమ, నీలిమ తమ ప్రయాణాన్ని కొనసాగించారు. వాళ్ళు ఆ పుస్తకాన్ని ఉపయోగించి మర్చిపోయిన వాళ్లను, మర్చిపోయిన ప్రదేశాలను, మర్చిపోయిన జ్ఞాపకాలను తిరిగి తెచ్చిపెట్టారు. వాళ్ళు ప్రపంచాన్ని మంచి ప్రదేశంగా మార్చడానికి ప్రయత్నించారు. ఒకరోజు వాళ్ళు ఒక పాత గ్రంథాలయంలో ఉన్నారు. అక్కడ వాళ్లకు ఒక పురాతన పుస్తకం దొరికింది. ఆ పుస్తకంలో ఆ మాయా పుస్తకం గురించి రాసి ఉంది. ఆ పుస్తకాన్ని ఎవరు సృష్టించారో, దాని శక్తి ఏమిటో, దాన్ని ఎలా ఉపయోగించాలో అన్ని వివరించబడ్డాయి. ఆ పుస్తకాన్ని ఊహాజనిత స్నేహితులే సృష్టించారు. వారు నివసించే లోకం మన లోకానికి సమాంతరంగా ఉంటుంది. పిల్లలు పెరిగే కొద్దీ చాలామంది తమ ఊహాజనిత స్నేహితులను మర్చిపోతారు. దీనివల్ల ఆ స్నేహితులు బాధపడి కోపంతో మన ప్రపంచంలోకి ప్రవేశించి అల్లకల్లోలం సృష్టిస్తారు. ఈ సమస్యకు పరిష్కారంగా కొంతమంది ఊహాజనిత స్నేహితులు ఆ పుస్తకాన్ని సృష్టించారు. సుమ, నీలిమ ఆ పుస్తకం చదివి ఆశ్చర్యపోయారు. ఆ పుస్తకం ప్రకారం ఆ మాయా పుస్తకం కేవలం ఒక చిన్న భాగం మాత్రమే. ఒక పెద్ద మాయా ప్రపంచంలోకి దారితీసే ఒక తలుపు. ఆ ప్రపంచంలో ఊహాజనిత స్నేహితులు నిజంగా జీవిస్తారు. వాళ్ళు మన ప్రపంచాన్ని ప్రభావితం చేయగలరు. సుమ, నీలిమ ఆ మాయా ప్రపంచంలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఆ పుస్తకాన్ని ఉపయోగించి ఆ ప్రపంచంలోకి ప్రవేశించారు. అక్కడ వాళ్ళు ఎన్నో అద్భుతాలు చూశారు. ఎన్నో సాహసాలు చేశారు. ఎన్నో కొత్త స్నేహితులను సంపాదించారు. సుమ, నీలిమ ఇద్దరు కలిసి ఆ మాయా ప్రపంచాన్ని, మన ప్రపంచాన్ని రక్షించడానికి పోరాడారు. వాళ్ళు ధైర్యవంతులు, తెలివైనవారు, దయగలవారు. వాళ్ళు నిజమైన హీరోలు. మీకు ఈ వీడియో మరియు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.